ప్రధాని మోదీతో జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా భేటీ అయ్యారు. పహల్గామ్ అటాక్ తర్వాత ప్రధానితో తొలిసారి సమావేశమైన ఒమర్ అబ్దుల్లా కశ్మీర్లో భద్రతపై మోదీతో చర్చించారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల్ని వివరించారు ఒమర్ అబ్దుల్లా. అయితే కశ్మీర్లో తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై మోదీ కొన్ని సూచనలు చేసినట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీతో జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా భేటీ అయ్యారు. పహల్గామ్ అటాక్ తర్వాత ప్రధానితో తొలిసారి ఒమర్ అబ్దుల్లా భేటీ అవటం జరిగింది. ప్రస్తుతం కశ్మీర్లో భద్రతకి సంబంధించిన అంశాలపై ఇరువురి మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల్ని ఒమర్ అబ్దుల్లా ప్రధానికి వివరించారు అని తెలుస్తోంది. అయితే ప్రస్తుతం కశ్మీర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, భద్రతాపరంగా ఎటువంటి చర్యలు చేపట్టాలి అనే అంశాలకు సంబంధించి మోదీ పలు సూచనలు చేశారు ఒమర్ అబ్దుల్లాకి అని కూడా తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
రైట్ ధనలక్ష్మి, పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్ కు సంబంధించిన ముఖ్యమంత్రి ప్రధానితో భేటీ అవ్వడం చాలా కీలక ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఉన్న పరిస్థితులు, అక్కడ తీసుకోవాల్సిన చర్యలపైన కూడా ఆయనతోటి సుదీర్ఘంగా చర్చించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు వరుస భేటీలతోటి ప్రధాని చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఒకవైపు నేవీ చీఫ్ తోటి, అదేవిధంగా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన అజిత్ దోవల్ తోటి కూడా ఆయన భేటీ అవ్వడం జరిగింది. అయితే ఒకటి దాని తర్వాత ఒక వరుస భేటీలతోటి ప్రధాని ప్రస్తుతం బిజీగా ఉన్న పరిస్థితి ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత ఇంటెలిజెన్స్ సమాచారం ఎటువంటి సమాచారాన్ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి ప్రతి నిమిషం కూడా చేరవేస్తున్న పరిస్థితి ఉంది. మరొక వైపు ఎన్ఎస్జీ చీఫ్ కూడా ఈరోజు ఢిల్లీకి రావడం జరిగింది. రేపు ఆయన హోంశాఖను కూడా కలుస్తారంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వరుస భేటీలతో అయితే ప్రధాని కొంత బిజీగా గడుపుతున్న పరిస్థితి ఉంది. దేశంలో ఉగ్రవాద నిర్మూలనానికి కావాల్సిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, సరిహద్దు తీవ్రవాదానికి సంబంధించి కావచ్చు, ఇప్పటికే పాకిస్తాన్ ని అష్టదిగ్బంధం చేసిన భారత్ రానున్న రోజుల్లో ఒకవేళ యుద్ధం తప్పనిసరి అయితే ఎటువంటి చర్యలతోటి ముందుకు వెళ్లాలన్న దానిపైన కూడా ప్రధానంగా ఇప్పటికే త్రివిధ దళాధిపతులతోటి చర్చించడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో యుద్ధం తప్పదు అనేది కూడా ఒకవైపు సంకేతాలు అయితే చాలా క్లియర్ గా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి మీటింగ్ లో కూడా ఇటు అమిత్ షా కావచ్చు, రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ప్రధాని మోదీ కావచ్చు, ఉగ్రవాదం పైన తమ పోరు కొనసాగుతుంది అనేది కూడా చెప్తున్నారు. ఉగ్రవాది అనే వాళ్ళు ఎక్కడ నక్కినా వాళ్ళను వెతికి వేటాడి పట్టుకుంటామనేది కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉన్నది. అయితే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ప్రధానితోటి భేటీ అవ్వడం అనేది కూడా ఈరోజు చాలా కీలక పరిణామంగా మారింది. అయితే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో ఉన్న పరిస్థితులు కావచ్చు, ఆ పరిస్థితులకు జమ్మూ ఏ విధంగా సిద్ధంగా ఉండాలన్న దానిపైన కూడా ఆయన కొన్ని సూచనలు చేసినట్టుగా చెప్తుంది. అయితే జమ్మూ కాశ్మీర్ లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ, అదేవిధంగా మిలిటరీ తీసుకుంటున్న చర్యలు, మరో ఈ యొక్క పర్యాటకులకు దాదాపు నలభై ఎనిమిది స్పాట్లను కూడా పర్యాటకులను అనుమతి నిరాకరిస్తూ కూడా జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఆయన ప్రధానితోటి చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎల్ఓసి వెంట ప్రతినిత్యం కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేపడుతున్నప్పటికీ తిరిగి భారత్ సైన్యం వాటిని సమర్థవంతంగా తిరిగి కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు ప్రపంచ దేశాల వద్ద సానుభూతి పొందే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తూనే భారత్ మాత్రం కొంత కవ్వింపు చర్యలకు చేపడుతుంది. వీటన్నిటిని కూడా ప్రపంచ దేశాల ముందు భారత్ సమర్థవంతంగా చూపించగలుగుతోంది. ఒకవైపు ఉగ్రవాదం పైన ఉక్కుపాదం మోపుతూనే మరొక వైపు దేశంలో ఉన్న ప్రజలను రక్షించుకునే ప్రయత్నం రెండింటిని కూడా సమర్థవంతంగా నిర్వహించాలి అనేదే కూడా ఒక యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది.
గోపి,
అయితే ఉగ్రవాదుల
ఎస్ ప్రధాని మోదీ ప్రస్తుతం అజిత్ దోవల్తో కూడా సమావేశం అవుతున్నారు అని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి?
రైట్ గత రెండు రోజులుగా కూడా నేవీ అధికారులు చేస్తున్న విన్యాసాలు కావచ్చు, ఇప్పటికే సబ్మెరైన్స్ అన్నింటినీ కూడా గుజరాత్ కేంద్రంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరొక వైపు నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన అంశం కాబట్టి కేంద్ర ఏదైతే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా కొద్దిసేపటి క్రితమే ప్రధానితోటి భేటీ అయ్యారు. ప్రధాని భేటీ అనంతరం విడిగా నేవీ చీఫ్ తోటి కూడా ఆయన సమావేశం అయ్యారు. అయితే ప్రస్తుతం ఒకవేళ అంటే ఈ రోజు కూడా నేవీకి సంబంధించి అంటే భారత భూభాగంలోకి పాకిస్తాన్ ఓడరేవులను కూడా పూర్తిగా నిషేధించడం, దానికి సంబంధించిన ఒక ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా భారత్ నుంచి ఎగుమతులకు చేసే ఓడలను కూడా పూర్తిగా నిషేధిస్తూ ఈరోజు ఆర్డర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే అటువంటి అంశాలపైన కూడా ఆయన ఈరోజు ప్రధానితోటి చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్ మాత్రం ఆ విడిగా సమావేశం ఎందుకు అయ్యారన్న దానిపైన కూడా ఇంకొక కొంత స్పష్టత రావాల్సి ఉంది. ఒకవైపు ఉగ్రవాదం పైన ఉక్కుపాదం మోపుతూనే ఇటు ఆ నీళ్లపైన కూడా సబ్మెరియన్స్ ని మోహరిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మరి నావీ దానికి సంబంధించిన విన్యాసాలు కూడా చేసింది. బ్రహ్మోస్ లాంటి కీలక క్షిపణిలను కూడా టెస్ట్ చేయడం జరిగింది. ఒకవైపు ఎయిర్ ఫోర్స్ కూడా గంగా ఎక్స్ప్రెస్ హైవే పైన కూడా విన్యాసాలను చేయడం జరిగింది. అయితే త్రివిధ దళాలకు ఇప్పటికే పూర్తి స్వేచ్ఛనిచ్చాననేది కూడా ప్రధాని మోదీ అధికారికంగా చెప్పిన నేపథ్యంలో మరి ఎటువంటి దాడి ఉండబోతుందన్న దానిపైన దేశవ్యాప్తంగా ప్రజల్లో ఒక చర్చ అయితే జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కీలకంగా ఈరోజు జరుగుతున్న భేటీలన్నీ కూడా కీలక పరిణామాలుగా మారే పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవైపు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రితోటి సమావేశమైన ప్రధాని, ఆ తర్వాత వెనువెంటనే ఇటు నేవీ చీఫ్, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ తోటి కూడా చర్చలు జరపడము, దాని తర్వాత అజిత్ దోవల్కి ఎటువంటి దిశ నిర్దేశించారన్న దానిపైన, అదేవిధంగా అజిత్ దోవల్ తర్వాత ఎవరితో సంప్రదింపులు జరుపుతారన్న దానిపైన కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు పాకిస్తాన్ కి ఏదైతే సహాయ సహకారాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తిగా నిలిపివేస్తూనే మరొక వైపు యుద్ధం వస్తే గనక పూర్తి సంసిద్ధతగా ఉండే పరిస్థితిని క్రియేట్ చేయాలనేది కూడా అధికారులకు ఇటు ఆయా జమ్మూ కాశ్మీర్ కు కూడా చెప్పినట్టుగా మనకు కొంత సమాచారం అయితే అందుతుంది. Dhanalakshmi.
Okay, thank you Gopi.